నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు పుచ్చపండు తింటే ఆరోగ్యానికి ఎలా మేలు చేస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. పుచ్చపండు ప్రతిరోజు తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది. దాన్ని ఏ విధంగా తీసుకోవాలి, ఎలా తింటే మంచిది అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చివరి వరకు చూడండి. పుచ్చపండు మీరు తింటున్నారు కానీ అది ఎలా తింటే మంచిది, హెల్త్కి ఎలా పనిచేస్తుంది అనేది కరెక్ట్గా చూస్ చేసుకొని తినండి. నేను చూపిస్తాను, కరెక్ట్గా చూడండి. పుచ్చపండు ఇలా మొత్తం గ్రీన్గా ఉన్నది తీసుకోవద్దు, ఇలా తెల్లగా ఉండాలి, మరొక సైడ్ గ్రీన్గా ఉండాలి. అప్పుడే పుచ్చపండు లోపల బాగుంటుంది. ఇలాంటి కాయని ఎంచి తెచ్చుకోండి. చూపించాను చూడండి. ఇప్పుడు కట్ చేసి మరీ చూపిస్తున్నాను. లోపల ఇలాంటి కాయ అయితేనే లోపల బాగుంటుంది, లేదంటే లోపల ఖరాబ్ అవుతుంది. చూడండి, పర్ఫెక్ట్గా ఉంది కాయ, ఎంత బాగుందో చూడండి. చెట్టు నుంచి ఇప్పుడే కోసి తీసుకొచ్చినట్టుగా ఫ్రెష్గా ఉంది. నేను మార్కెట్ దీని నుంచి తీసుకొచ్చాక దీన్ని కాసేపు వాటర్లో కడిగి మరి కట్ చేసి చూపిస్తున్నాను. కాయను వెంటనే మనము కట్ చేసుకోవద్దు, ఫస్ట్ మంచిగా కడిగిన తర్వాతే కాయను కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలను కట్ చేసుకొని ఒక గిన్నెలోనైనా ఒక బౌల్లోనైనా వేసేసుకోవాలి. చూడండి, చాలా అంటే చాలా ఈజీగా మనము నచ్చిన షేప్లో ముక్కలని కట్ చేసి తీసేసుకోవచ్చు. ఇదైతే హెల్త్కి చాలా మంచిదండి, ఎవరైనా తినచ్చండి. ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. దీనిలో పోషకాలు చాలా వరకు ఎక్కువగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చండి. దీంతోపాటు ఐస్ క్రీమ్ కూడా చేసుకొని తినచ్చండి. ఐస్ క్రీమ్ కూడా చాలా బాగుంటుంది. నేను మరొక వీడియోలో ఐస్ క్రీమ్ ఎలా చేయాలో కూడా చూపిస్తానండి. ఇందులో మనకి జలుబైనా ఫీవర్ వచ్చినా మనము ఎవరమైనా తినొచ్చండి. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా తినొచ్చండి. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. డైటింగ్ చేసే వాళ్ళు తినొచ్చండి, ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు తినొచ్చు, డెలివరీ అయిన వాళ్ళు తినొచ్చు, చిన్న పిల్లలు తినొచ్చు, అన్నం తిన్నాక తినొచ్చు, టిఫిన్ తిన్నాక తినొచ్చు, ఎలానైనా తినొచ్చండి. ఫీవర్ వచ్చినప్పుడైనా తినొచ్చు, ఏదైనా పథ్యం చేస్తున్నా కూడా తినొచ్చండి. చాలా అంటే చాలా మంచిది. మనము ఇందులో కొంచెం సాల్ట్ని వేసేసుకోవాలి, కొంచెము మిరియాల పౌడర్ని వేసేసుకోవాలండి. అప్పుడే చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. డైరెక్ట్ అయినా తినొచ్చండి. కొంచెం మనం సాల్ట్ను మిరియాల పొడి వేసుకోవడం వల్ల ఇంకా హెల్త్కి చాలా మంచిదండి. జలుబు అయినప్పుడు కానీ ఫీవర్ వచ్చినప్పుడు కానీ మిరియాల పొడిలో కూడా చాలా అంటే చాలా రకాలుగా ఆయుర్వేదికంగా మనకి హెల్త్కి చాలా మంచిది. కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా డైరెక్ట్ అయినా తినొచ్చండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసేస్తున్నాను. సాల్ట్ మరీ ఎక్కువ కాకుండా చూసుకొని వేసేసుకోండి. మిరియాల పొడిని కూడా హాఫ్ స్పూన్ వరకు వేసాను. మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఇది మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా తినచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగానైతే తినచ్చు, లేదంటే నైట్ డిన్నర్ లాగానైనా తినచ్చండి. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఇలా ప్రతిరోజు తినండి, మీకైతే చాలా చాలా బాగా పనిచేస్తుంది. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయడము మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ వస్తుంది, దానిపైన క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తూ ఉంటానండి. Thank you for watching.